కుట్టి జీవన ఇద్దరు పెళ్లి పనులు అయితే ప్రారంభమవుతాయి. ఇక వాళ్ళకైతే హల్దీ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. కుట్టి అలాగే జీవన వాళ్ళిద్దరికీ కూడా అలా పసుపు స్నానాలు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా దగ్గరగా దగ్గరుండి జరిపిస్తూ ఉంటారు. ఇంతలో జీవన ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ ఆగిపోయిన పెళ్ళికి రెడీ అవడమే ఎక్కువ, అలాంటిది ఇప్పుడు ఈ కుట్టితో కలిసి నాకు మంగళ స్నానాలా, అదేంటో అబ్బా అని చెప్పి జీవన అయితే తనలో తాను అనుకుంటూ ఉంటుంది. అలా వాళ్ళైతే ఒకరినొకరు చాలా సంతోషంగా చూసుకుంటూ ఉంటారు. ఇక జీవన గురించి అయితే మాట్లాడుతూ ఉంటారు. జీవన ఎవరితోని దోస్తానా చెయ్యదు, ఒకవేళ చేసిందంటే ఎప్పటికీ వదలదు. జీవన నేను మంచి దోస్తులం అని చెప్పి కుట్టి అయితే జీవనాన్ని పట్టుకొని అంటుంది. అది విని అక్కడ ఉన్న పద్మమ్మ అయితే ఇలా అంటుంది, మీరు ఎప్పటికీ కూడా ఇలానే మంచి అక్క చెల్లెల్లా ఉండాలి అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడే ఉన్న యామిని అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇంకా నయమమ్మ ఒకే ఇంటికి తోటికోడళ్ళగా వెళ్ళాలని అనలేదు అని చెప్పి యామిని అంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా నవ్వుతారు. ఒకే ఇంటికి తోటికోడళ్ళ లాగా వెళ్ళలేకపోయినా ఇప్పుడు ఉన్న బంధం ఎప్పటికీ కూడా విడిపోకూడదు అని చెప్పి జ్యోతి అలాగే పద్మమ్మ వాళ్ళిద్దరూ కూడా కుట్టి జీవనతో అంటూ ఉంటారు. Thanks for watching friends, please subscribe.